ఫ్రెండ్స్ అందరికి. అత్తమ్మ ఏం చేస్తాను?
ఇగో ఇట్లా తేయాలి, గుడ్డ తేయాలి, చేసి అంతా అద్దాలు కుట్టాలి, పూసలు కుట్టాలి, ఇది కుట్టాలి, అన్నీ ఖాళీగానే వస్తుంది.
క్లాత్ ఖాళీగానే వస్తుందా?
కా కళ ఖాళీగానే వస్తుంది.
ఆ.
అయితే ఇక చూస్తా అని తెచ్చి చేస్తున్నా.
అసలు నీ ఈ ఐడియా ఎప్పటి నుంచి నీకు వచ్చి, అంటే ఎప్పటి నుంచి చేస్తాను ఇది?
ఏ సగం రోజుల నుంచి చేస్తున్నా.
ఆహా.
ఇవన్నీ ఎక్కడ దొరుకుతాయి మరి?
మా నా నర్సపట్ల దొరుకుతుంది.
ఆహా.
ఇవి?
అంటే మార్కెట్లో అంగట్లో దొరుకుతుందా?
అంగట్లో దొరుకుతుంది.
ఉమ్.
అన్ని సెమ్మాలు అంగట్లోకి పోయి తేవాలి,
ఉమ్.
హ్మ్.
తెచ్చి మనం కుట్టుకోవాలి.
ఉమ్.
హ్మ్. మరి ఇది ఎన్ని రోజులు పడుతది ఇది మొత్తం నీకు కుట్టడానికి?
ఈ ఇది చేస్తే పది రోజులు పడతాయి.
హ్మ్. ఇవన్నీ నువ్వే కుడతావా?
నేనే కుడతా.
ఆ! పది రోజులు పడతదా ఇదొక్కటి కుట్టడానికి?
ఒక కుట్టడానికి పది రోజులు పడతాయి.
ఉమ్.
ఆహా!
ఈ
ఇవి కూడా నువ్వే కుట్టినావా మరి?
నేనే కుట్టిన.
ఈ డిజైన్ ఎట్లా కుట్టినావు మరి? నీకు ఎట్లా ఆలోచన వచ్చింది ఇది?
ఇక చేసిన ఇట్లా కుట్టాలని చేసిన.
ఇట్లా కుట్టాలని?
ఇక
హుహు. ఎవరిదైనా చూసినావా? నీకే వచ్చిందా ఆలోచన?
చూ నాకే వచ్చినాయి.
అంటే చిన్నప్పటి నుంచి చేసినావా, పెళ్ళప్పటి నుంచి చేసినావా?
చి చిన్నప్పటి నుంచి, పెళ్ళి అప్పటి నుంచి కుడతా, ఇట్లా కుట్టి చూస్తా అని కుట్టిన. ఇక
ఆ.
ఆ!
అంటే ఇవి గవ్వలు అంటే ఎట్లా- ఎంతకొకటి ఉంటుంది?
ఈ డిజైన్
ఉంటాయి, అది రూపాయో ఉంటాయి. మన కిలో లెక్క
కిలో
కిలో లెక్క
ఆరు
లెక్క ఉంటుందంట,
వస్తది.
వందలు
కిలో లెక్క దొరుకుతుందట.
హ్మ్.
కిలో లెక్క దొరుకుతాయి.
ఆ!
ఉమ్.
ఓకే. ఇది బావుంది మరి నువ్వు చిక్కు కుట్టిన డిజైను బావుంది.
ఇది కూడా నువ్వే కుట్టినావా?
అన్నీ నేనే కుట్టిన.
మరి దీన్నేమంటారు?
ఇది పులియ పులియ బొండం అంటారు.
హ్మ్. ఈ
ఉమ్, ఉమ్.
ఈ బతుకమ్మ పండుగ అప్పుడు ఎత్తుకోవాలి.
దీన్ని ఇది హ్మ్. ఇది పైన పెట్టుకొని నెత్తి మీద పెట్టుకొని ఎత్తుకోవాలి.
నెత్తి మీద పెట్టుకొని ఎత్తుకోవాలి.
ఓకే. అది కూడా నువ్వే చేసావా?
అది కూడా అది బతుకమ్మ పండుగ అన్నప్పుడు వేసుకోవాలి మనం కూడా.
హ్మ్. దాన్ని
ఇది పెళ్ళప్పుడు కూడా వేసుకోవచ్చు జెంట్స్.
వేసుకోవచ్చు, జెంట్స్
హ్మ్.
ఇది పెళ్ళప్పుడు జెంట్స్ కూడా వేసుకోవచ్చు.
వేసుకోవాలి.
ఇదేమో తీజప్పుడు ఏమైనా బతుకమ్మ బ- ఏమైనా పెళ్ళిళ్ళు అప్పుడు కూడా మనం వేసుకోవచ్చు. అంటే ఆ, ఏమంటారు అదే ఆ, కడ్డుతో అన్నం తినిపించినప్పుడు ఇది కూడా అంటే చుట్టూ తిరుగుతారు అన్నట్టు.
హ్మ్. హ్మ్. ఓకే. అది కూడా నువ్వే తయారు చేసినావు అయితే.
నేనే
ఈ అద్దాలు కూడా అంటే అక్కడనే దొరుకుతుందా? ఒకటి ఎంత పడుతుంది?
అంత ఒకట ఒకటి అది పది రూపాయలు పడతాయి.
ఒకటి పది రూపాయలు పడుతుందా?
ఒకటి పది రూపాయలు పడుతుందా?
పది రూపాయలు పడతాయి.
ఇప్పుడు ఇది ఉన్న ఇది చే-
మరి ఎవరికైనా కావాలంటే చేసిస్తావా?
చేసిస్తా
ఆ?
ఉమ్.
చేసిస్తా
ఎవరికైనా కావాలంటే చేసిస్తావా?
చేసి
ఎంత టైం పడుతుంది మరి?
పడుతుంది పది.
దీనికి ఈ పులిహోర నాకు ఎంత టైం పడుతుంది నీకు కుట్టడానికి?
ఎన్ని రోజులు పడుతుంది?
ఇదా ఇది పడుతుంది, సగం రోజులే పడుతుంది.
చాలా రోజులు అంటే పది రోజులు, ఇరవై రోజులు?
ఈ పది రోజులు అవి పడతాయి, అది పడుతుంది.
ఈ ఇరవై రోజులు,
ఈ రెండు కలిపి ఇరవై రోజులు, ఇరవై రెండు.
ఇరవై రెండు రోజులు చే చేస్తా.
ఇది ఎనిమిది రోజుల నుంచి పది రోజుల్లో వేస్తుందట. ఇదేమో ఇరవై
ఇరవై రోజులు.
ఇరవై రోజులు పడతాయి టైం.
రోజుల్లో, ఇరవై ఇరవై ఐదు రోజుల్లో చేసిస్తుందట.
ఈ టైం పడుతుంది ఇది.
ఉమ్. ఇది టైం పడుతుందా? అందుకంటే ఇదంతా డిజైన్లు తీయాలి, వర్క్ చాలా ఉంది దీనికి, అందుకని దీనికి టైం పడుతుంది.
చాలా ఉన్నది. గవ్వలు కూడా అట్లా చేయాలి, చేతితోనే చేయాలి.
ఇది
ఇదా
ఇది
ఆ, చేతితోటే చేయాలి ఇది, కాబట్టి దీనికి టైం పడుతుంది.
చేయాలి. ఈ నూట యాభై రూపాయలు ఒకటి తే తేయాలి.
ఇది దొరుకుతుందా?
ఇదా ఇదా
ఇది దొరుకుతుంది, ఇది దొరకది, మన చేతితోనే చేయాలి అవి.
ఆహా. ఆ, ఇది దొరకదు, చేయాలి. ఆ.
అవి దొరుకుతాయి అన్నీ అంగట్లో తేయాలి.
ఉమ్.
ఇక తెచ్చి చేసుకోవచ్చు.
ఉమ్.
అంటే పనికి వెళ్తావా, ఇదే కుట్టుకుంటూ ఉంటావా ఇంట్లో?
వెళ్తా పనికి వెళ్తా, పని అప్పుడు పనికి వెళ్తా, లేకుంటే కుట్టుకుంటా.
ఇప్పుడు ఎండాకాలంలో ఖాళీ ఉన్నావని ఇది కుట్టావు నువ్వు.
ఖాళీ ఉందని కుట్టినాం ఎండాకాలం రోజు.
ఉహుం.
ఎండాకాలంలో ఎన్ని కుట్టినావు మరి ఇట్లా?
ఆరు కుట్టినా అవి.
ఉమ్.
ఆరా?
ఇది ఒకటి
ఇది ఒకటి, అది ఆరు.
ఆరు.
ఆ, బాగానే కుట్టినావు.
ఇదైతే మా కోసమే చేసుకోవచ్చింది.
ఉమ్.
ఇది కూడా మాదే, చేసుకొని ఇంటి దగ్గర తీసుకొని వచ్చింది.
ఉమ్. మాకు కూడా ఇలాంటి రెండు చేసి ఇచ్చింది. ఉమ్.
ఇట్లాంటి రెండు చేసిన ఇంట్లో.
ఉమ్.
అంటే కష్టం అనిపిస్తుందా?
అనిపించదా? మెడ నరాలు గుంతాయి కదా, గుంతాయి.
చాలా బాగున్నాయి అసలు.
గుంజుతుంది కదా.
హార్డ్ వర్క్ విత్ అంటే చేతులతోనే కుడతావు నువ్వు.
Hand work.
చేతులతోనే చేతులతోనే కుట్టాలి.
ఉమ్.
అంత ఖాళీగానే వస్తుంది ఇది గుడ్డ, ఖాళీగానే
ఇది మిషన్
ఈ గుడ్డ నువ్వే అంటే వాళ్ళే ఇస్తారా?
వస్తుంది. వాళ్ళే ఇస్తారు. ఖాళీ గుడ్డే వస్తుంది. అంత పూసలు అద్దము అంతా మనం పెట్టుకోవాలి.
మనం పెట్టుకోవాలి, మనం కొనుక్కొని.
ఈ డిజైన్ పెట్టుకొని చేసుకోవాలి,
ఉమ్.
మనం క్రియేట్ చేసుకుంటే కుట్టుకోవాలి.
కుట్టుకోవాలి.
ఉమ్. ఓకే, బాగుంది. హ్యాండ్
బాగుంది, చాలా హార్డ్ వర్క్ ఉంటుంది ఇది. అసలు ఈ పూసలు కూడా ఇగో చూడండి ఎట్లా అంటే డిజైన్ ఇదంతా క్రియేటివిటీ చూడండి ఒకసారి, బాగుంది.
నాకైతే ఎట్లా తీసినావు
మొత్తం ఇది హ్యాండ్ మేడ్ వర్క్ టోటల్ బాగుంది.
ఇక
ఎవరికైనా కావాలంటే కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
అద్దాలు వేసుకుంటాను.
మీకు ఇంట్రెస్ట్ ఉంటే
ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి, కావాలనుకుంటే కామెంట్ అని చెప్పండి, నేను చేపిస్తా అత్తమ్మతో.
ఉమ్.
ఇది ఓ
ఇదైతే టోటల్ హ్యాండ్ వర్క్, చాలా అంటే చాలా హార్డ్ వర్క్ ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తా. ఇగో ఇదంతా హార్డ్ వర్కే,
మొత్తం హ్యాండ్ వర్క్, మొత్తం ఇది మిషన్ వర్క్ అయితే కాదు, మొత్తానికి మొత్తం టోటల్ మొత్తం హ్యాండ్ వర్క్.
టోటల్ హార్డ్ వర్కే ఇది. ఇదైతే ఎయిట్ are ten డేస్లో కంప్లీట్ అవుతుంది.
ఇవి రెండు ట్వంటీ
ఈ ఇవి రెండు అయితే ట్వంటీ డేస్లో.
ఇగో ఇట్లా పెట్టుకోవాలి ఇది.
వాట్సాప్.
ఇదేమో పైన ఇట్లా కప్పుకోవాలి ఇట్లా. ఇదేమో ఇట్లా వేసుకోవాలి. ఇది జెంట్స్కి, మనం కూడా వేసుకోవచ్చు.
మనం కూడా వేసుకోవచ్చు అది.
ఇట్లా సైడ్కి ఇట్లా వస్తుంది, ఇట్లా వస్తుంది. నిలబడతావు అక్క. ఇట్లా ఇదేమో జేబు, ఇట్లా మనీ వేసుకోవచ్చు దీంట్లో.
అది కట్ దిగని ఎవడి तार हाती.
ఇట్లా బాగుంటుంది. ఎవరికైనా కావాలంటే కామెంట్లో కామెంట్ చేయండి,
చేసిస్తాం వాళ్ళకి.
చేసిస్తుంది అత్తమ్మ.